జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మొన్న మనం వశిష్ఠుల వారు విశ్వామిత్రుడిని ఓడించేశారు. ఒక మంత్రదండమే అన్ని అస్త్రాలని కూడా తిప్పికొట్టేసింది. అప్పుడు విశ్వామిత్రుడు ఏమనుకుంటాడు, ఆహా, క్షత్రియ బలం కన్నా కూడా తపస్సు యొక్క బలమే చాలా గొప్పదైంది అని చెప్పి అనుకుని అకారణంగా వశిష్ఠుల వారితోటి ద్వేషం పెంచుకుంటాడు. వశిష్ఠుల వారంటే ద్వేషం పెంచుకుంటాడు. ఇక ఇంటికి వెళ్ళిపోయి తను కూడా తపస్సు చేసి ఇంకా తపశ్శక్తి పొందాలి, ఇలాంటి శక్తులు పొందాలి నేను కూడా అని చెప్పి అనుకుని భార్యను తీసుకొని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ భార్య భార్యతో ఉంటాడు. నలుగురు పిల్లలు పుడతారు. మంచి తెలివి కలవాడు, యోధాను యోధులు నలుగురు పిల్లలు పుట్టారు. తర్వాత ఆయన తపస్సు చేసుకుంటా ఉంటాడు. ఆ తపస్సు ఎలా చేస్తాడు? భోజనం చేయకుండా కందమూలాలు పండ్లే తినుకుంటూ తపస్సు చేస్తూ ఉంటాడు అక్కడ విశ్వామిత్రుడు. ఆ తపస్సు వెయ్యి సంవత్సరాలు చేశాడు. వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు మిగతా దేవతలందరూ వచ్చారు. వచ్చి నీ తపస్సు చాలా ప్రపంచ ప్రసిద్ధి కలిగింది, చాలా పెద్ద తపస్సు చేశావు నువ్వు, కానీ ఇప్పుడు చాలా మంచి తపస్సు చేశావు, మరి నువ్వు రాజర్షి అయ్యావు అని చెప్తారు. రాజర్షి అయ్యావు అని చెప్పి వెళ్ళిపోతారు దేవతలను బ్రహ్మదేవుడు. వెళ్ళిపోతారు. విశ్వామిత్రుడు అనుకుంటాడు, ఏంటి వెయ్యి సంవత్సరాలు నేను అన్నం తినకుండా తపస్సు చేస్తే ఓన్లీ రాజర్షేనా, ఇదే నా ఫలితం, నాకు నాకు ఇంకా ఎక్కువ ఫలితం కావాలి, ఈ ఫలితం సరిపోదు, నేను ఎంత ఫలితం ఎంత చేస్తే కష్టపడితే ఇదే నా ఫలితం అని చెప్పాను. కానీ మళ్ళీ మళ్ళీ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మళ్ళీ తపస్సు చేయడం ఇక్కడ ఇలా ఉండగా అయోధ్య నగరాన్ని పరిపాలించిన పూర్వపు రాజు, పూర్వకాలం రాజు, ఇప్పుడు దశరథ మహారాజు కన్నా ముందున్న రాజులు ఆయన ఒక ఆయన త్రిశంకు ఆయన పేరు. ఆ త్రిశంకు అని ఆయన పరిపాలిస్తున్నాడు రాజ్యాన్ని ఇక్ష్వాకు వంశంలో. పరిపాలిస్తూ ఉంటే ఆయనకి ఏమై అనిపిస్తుంది, ఈ బొందితోటే స్వర్గానికి వెళ్ళాలనుకుంటాడు. ఇవాళ మన పోలీ వెళ్ళింది కదా, అట్లాగా బొందితోనే స్వర్గానికి వెళ్ళాలనుకుంటాడు. ఆయన కోరిక కలిగింది. ఆ ఎవరికి? ఆ త్రిశంకు అనే రాజుకి కోరిక కలిగి, మరి ఇప్పుడు ఎవరైనా సరే రాజులు వాళ్ళ రాజ గురువుల్ని అడుగుతారు యజ్ఞాన్ని చేయమని ఏదన్నా కూడా. వీళ్ళ ఇక్ష్వాకు వంశం వాళ్ళ గురువు వశిష్ఠుడు. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఆ మునివర్య, నేను బొందితో స్వర్గానికి వెళ్ళాలని అనుకుంటున్నాను నేను, అందుకోసం కావాల్సిన యజ్ఞాన్ని నాకు చేపించండి నాతోటి అంటాడు. అయ్యా, నీకు బొందితో స్వర్గానికి వెళ్ళే అర్హత లేదు, నీకు, నువ్వు వెళ్ళలేవు, అది శక్యం కాదు, నువ్వు ఆ ప్రయత్నాన్ని విరమించుకోసు అని చెప్తాడు. కాదు కాదు నేను వెళ్ళాలంటే, కాదయ్యా నీకు ఇప్పుడు ఎవరైనా గురువులు చెప్పినట్టు వినాలి. గురువులు ఎవరికి, రాజులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క గురువులు అంటారు. ఏ చేయాలని వాళ్ళు ఆ గురువులు అడుగుతారు, గురువుల సలహా మీద వీళ్ళు చేస్తారనమాట. వశిష్ఠుడు వీళ్ళ గురువు కదా, నువ్వు చెయ్యొద్దు, అది చేయకూడదు, విరమించుకో అని చెప్తాడు. ఆయనకి ఇష్టం లేదు. అయితే ఈ విశ్వామిత్రుడికి వంద మంది కొడుకులు ఉన్నారు. ఆ వంద మంది కొడుకులు కూడా దక్షిణం వైపున ఒక ఆశ్రమంలో ఉండి ఒకే చోట వంద మంది తపస్సు చేసుకుంటారు. వాళ్ళు కూడా చాలా మహానుభావులు, చాలా తపశ్శక్తి గలవాళ్ళు. అక్కడికి వెళ్ళాడు ఈయన, ఈ త్రిశంకువు. వాళ్ళ దగ్గర విశ్వా వాళ్ళ కొడు వశిష్ఠుడు కొడుకుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళని అడుగుతాడు, ఇట్లా నాకు బంధుతో స్వర్గానికి వెళ్ళాలని చెప్పని కోరుకుంది, దానికోసం నాకు యజ్ఞాన్ని చేయించండి అంటారు. అంటే మరి మీ వశిష్ఠుల వారు నిరాకరించారు, అందుకని మిమ్మల్ని అడిగేస్తారని అంటాడు. అంటే అదేంటి, మీ కులగురువు వశిష్ఠుడు, ఆయన ఎలా చెప్తే అలా వినాలి మీరు, ఆయన వద్దన్నాడని మా దగ్గరికి వస్తామేంటి, మేము చెప్ప చెప్పకూడదు అట్లాగూ, గురువులు ఎలా చెప్తారో అలా పాటించాలి, మీరు అలా అడగకూడదు అని చెప్పాడు. కాదు, మీరైనా మా గురుపుత్రులే కదా, మీరు కూడా నా గురువుతో సమానమే, గురువు గారైనా గురువుగారి పుత్రులైనా ఒకటే కదా, మీరు ఆయన పుత్రులే కాబట్టి మీరు నాకు చెప్పండి అని నాకు నాతో యజ్ఞం చేపించండి, బొద్దుతో స్వర్గానికి వెళ్ళేమాగా అని చెప్పి ఆయన వేడుకుంటాడు, ప్రాధేయపడతాడు. అంటే వాళ్ళు అంటారు, తప్పు, అలా అలా చేయకూడదు, ఎవరైనా గురువు చెప్పినట్టు వినాలి, మీకు ప్రపంచంలో ఎవరు కూడా ఉండరు, వశిష్ఠుల వారికి మించిన గురువు ఎవరు లేరు మీకు, మీ ఇక్ష్వాకు వంశ గురువు ఆయన కాబట్టి మీరు ఆయన చెప్పినట్టు వినాలి, ఇలా అడగకూడదు, మీరు బలవంతం చేయకూడదు, అట్లా తప్పది, మీరు ఈ ప్రయత్నం విరమించుకొని మీ పట్టణానికి వెళ్ళి మీరు చక్కగా రాజ్యపాలన చేసుకోండి అని చెబుతారు వీళ్ళు వంద మంది. వీళ్ళ వంద మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నమస్కారం చేసి పాద నమస్కారం చేసి నాకు చేయమని అడుగుతాడు. అలా చేయకూడదని చెప్తారు వాడు. అయితే సరే మీరు చేయకపోతే చేయపోయారు, నేను ఇంకొకరి దగ్గర చేయించుకుంటా అంటాడు. అదేంటి నువ్వు గురువుని వదిలేసేసి మీ మీ కుల గురువుని వదిలేసి వేరే వాళ్ళని అడుగుతానంటావేంటి, చండాలులాగా నువ్వు చండాలుడు అయిపోని శపించారు వాళ్ళు. చండాలుడు అయిపోయి శపించేసి వంద మంది లోనికి వెళ్ళిపోయారు ఆశ్రమంలోకి. అప్పుడు ఈ శాపం వలన ఈ రాజుగారికి చండాల రూపం వచ్చేసింది. ఎలా వచ్చింది? శరీరం అంతా నల్లటి మసిబుగ్గు రూపం అయిపోయింది. ఆ శరీరం అంతా కూడా బిగుతుగా అయిపోయింది. మెడలో వేసుకున్న నగలన్నీ కూడా ఇనప నగలు అయిపోయినాయి, బంగారు నగలన్నీ కూడా ఇనప ముక్కలు అయిపోయినాయి. శ్మశానంలో ఉన్న బూడిదంతా వచ్చి ఒంటి మీద పడింది, శ్మశానంలో పూలదండలు వచ్చి ఒంటి మీద పడ్డాయి. ఇక చండాల రూపం వచ్చేసింది ఈ త్రిశంకు రాజుగారికి. ఈ రాజుగారు వెంబడి సైన్యం వచ్చారు కదా, సైన్యాన్ని తీసుకొస్తారు కదా రాజులు. ఆ సైన్యం చూసి ఆ ఈ భయంకరమైన రూపం చూసి వామ్మో అని పారిపోతారు. ఇక ఈయన చాలా ధైర్యవంతుడు, చాలా ధైర్యవంతుడు, అబద్ధం ఆడడు, ధర్మాత్ముడే. కానీ కాకపోతే ఏంటంటే ఆయనకు కోరిక బంధుతో స్వర్గానికి వెళ్ళాలని, మంచి మనిషి. కానీ అయితే ఈ త్రిశంకు చాలా ధైర్యవంతుడు. అయితే సరే ఇంత జరిగినా కూడా ధైర్యం కోల్పోకుండా నేను ఏ విధంగా అయినా సరే బంధుతో స్వర్గానికి వెళ్ళాలి, యజ్ఞం చెయ్యాలని చెప్పని రేత్రి పగలు తిరుగుతాడు. ఎక్కడికి తిరిగినా ఏ ఎవరి దగ్గర పోవాలి, ఏం చేయాలి ఏం చేయాలని చెప్పని ఆలోచించుకుంటూ తిరిగి చివరికి విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్దాం అనుకుని విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చాడు. విశ్వామిత్రుడి దగ్గరికి వస్తే ఈయన ఏమన్నాడు, ఏంటి నువ్వు అయోధ్య రాజువి త్రిశంకు కదా, ఇలా అయిపోయావేంటి, నీకు చండాల రూపం వచ్చింది ఏంటి అని అడుగుతాడు. అడిగితే ఇట్లా సంగతి ఇట్లా జరిగిందని ఉన్నది ఉన్నట్టు చెబుతాడు. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాను, నాకు స్వర్గానికి బంధుతో వెళ్ళాలని చెప్పి నాకు కోరుకున్నది, మీరు నా దానికి కావాల్సిన యజ్ఞాన్ని మీరు చేపించండి అని అడుగుతాడు. అడిగితే అవును నువ్వు ధర్మాత్ముడివే, చేయగలవాడివే నాకు తెలుసు, మరి ఇట్లా అయ్యావు కదా, సరే నేను నిన్ను పంపిస్తాను, బంధుతో నిన్ను స్వర్గానికి పంపిస్తాను అని చెప్పి మాట ఇచ్చాడు విశ్వామిత్రుడు. మాట ఇచ్చి వాళ్ళ నలుగురు కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళని పిలిచి ఈ యజ్ఞానికి కావాల్సిన సంభారాలన్నీ ఏర్పాటు చేయండి అని పురవాంచుతాడు. పురవాంచి మునులు వాళ్ళ శిష్యులు ఉన్నారు కదా, విశ్వామిత్ర శిష్యులు, వాళ్ళందరినీ పిలిచి మీరు రాజులని మంత్రులని యజ్ఞం చేయడానికి ఋత్వికుల్ని బ్రాహ్మణుల్ని అందరు పండితులు అందరూ పిలుచురని వీళ్ళని పంపిస్తారు. మీరు పిలిచడానికి వెళ్ళినప్పుడు ఎవరెవరు ఏమన్నారో మళ్ళీ వచ్చి నాకు అన్ని చెప్పండి అంటారు. వీళ్ళందరినీ పిలుచుకుంటూ వెళ్తారు. కొంతమంది వచ్చేస్తా ఉన్నారు, ముందు పిలిచిన వాళ్ళు వస్తా ఉన్నారు, ఇంకా వాళ్ళు పిలవడానికి వెళ్తా ఉంటారు. వీళ్ళు సంభారాలను ఏర్పాటు చేస్తారు, నలుగురు పిల్లలు యజ్ఞానికి కావాల్సిన సంభార సామాన్లన్నీ. ఇప్పుడు ఈ వంద మంది ఉన్నారు కదా వీళ్ళు వశిష్ఠుల వారి కొడుకులు, వాళ్ళు అంటారు ఏంటి ఆ చండాలుడే వైద్యం చే యజ్ఞం చేసేవాడా, ఈ క్షత్రియుడేమో యజ్ఞం చేయించేవాడా, వీళ్ళ కోసం పండితులు వస్తారా, ఈ చండాలుడు పెట్టే భోజనాన్ని ఆ పండితులు బ్రాహ్మణులు తింటారా, ఆ దేవతలు వచ్చి హవిస్సులు తీసుకుంటారా వీళ్ళ దగ్గర ఏంటి అని చెప్పని వాళ్ళు వ్యాకరణం చేశారు. వీళ్ళంతా వచ్చిన తర్వాత చెప్పారు అన్నమాట, ఎవరు ఏమనలేదు, వీళ్ళు మాత్రం ఇట్లా అన్నారని. అనేసరికి విశ్వామిత్రుడికి కోపం వచ్చేసింది, కళ్ళు చింత నిప్పుల్లాగా అయిపోయినాయి విశ్వామిత్రుడికి. అయిపోయి వీళ్ళు నన్ను ఇంత ఇట్లా అంటారా, నేను నేను ఎంత తపస్సు చేశాను, నేను ఎంత ధర్మాత్ముడిని, నాలో రవ్వంత లోపం కూడా లేదు, నా నాలో నాలో రవ్వంత దోషం కూడా లేదు, అలాంటి నన్ను వీళ్ళు ఇలా మాట్లాడతారా అని చెప్పి వీళ్ళు వంద మంది కూడా భస్మం అయిపోవాలి, వీళ్ళు వంద మంది కూడా యముడి దగ్గరికి వెళ్ళిపోవాలి, ఆ తర్వాత ఏడు వందల జన్మల పాటు వీళ్ళు పిశాచాల్లాగా తిరుగుతూ కుక్క మాంసం తింటూ బతకాలి అని శపించేశాడు.
ఆ శాపంతో వెంబడి వాళ్ళు వంద మంది కాలి బూడిదైపోయారు వశిష్ఠుల వారి పిల్లలు. ఇక అయిపోయిన తర్వాత ఇప్పుడు యజ్ఞానికి కావాల్సిన యజ్ఞం చేయాలని చెప్పని ఇక ఈ రాజులందరూ వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరినీ నుంచోబెట్టి పండితులందరినీ నుంచోబెట్టి ఆ చండాలుడైన ఆయన తీసుకొచ్చి త్రిశంకుని తీసుకొచ్చి అక్కడ నుంచోబెట్టి, ఇగో ఈయన త్రిశంకువు అయోధ్య మహారాజు, ఇప్పుడు ఈయన చండాల రూపంలో ఉన్నాడు, ఆయన బొందితో స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నాడు. అయితే ఆ చండాల రూపంతో వెళ్ళాలి, రూపం మారదు, ఎందుకంటే గురువు గారి శాపం కాబట్టి రూపం మారదు, ఆ చండాల రూపంతో వెళ్ళిపోవాలి స్వర్గానికి అని చెప్పని నేను నేను ఈయనకు మాట ఇచ్చాను, ఇప్పిస్తా పంపిస్తానని చెప్పి, కాబట్టి మీరు నేను కలిసి యజ్ఞం చేద్దాము, యజ్ఞం చేసి ఆయన స్వర్గానికి పంపిద్దాం అని చెప్పారు. అంటే వాళ్ళు ఒక ఆలోచించుకుని చెబుతామని చెప్పని బ్రాహ్మణులందరూ పక్కకి వెళ్ళిపోయి ఆలోచించుకుంటారు, ఈ మరి చండాలతో వైద్యం చేయించాలా, యజ్ఞం చేయించాలా చేయించాలా చేయించకూడదా చేయించాలా ఏంటి అని చెప్పని వీళ్ళలో వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని, వామ్మో విశ్వామిత్రుడు చాలా కోపిష్టి, ఆయన చాలా తపస్స తపశ్శక్తి ఉంది ఆయన దగ్గర, శాపం పెడతాడు, ఇక మందేమైంది చేపించమంటే చేపిద్దాం అని చెప్పనుకుని యజ్ఞం చేపిస్తూ ఉంటారు. అందరు కూర్చొని యజ్ఞం చేస్తూ ఉంటారు. యజ్ఞం చేస్తూ ఉంటే యజ్ఞంలో హవిస్సులు మంత్రాలు చదువుతుంటే దేవతలు వచ్చి హవిస్సులు తీసుకోవాలి. వీళ్ళు ఎన్ని మంత్రాలు చదివినా ఎలాంటి మంత్రాలు చదివినా దేవతలు రావట్లేదు, హవిస్సులు తీసుకోవట్లేదు. తీసుకోవచ్చు. అప్పుడు విశ్వామిత్రుడు కోపం వచ్చింది. కోపం వచ్చి నా తపశ్శక్తితో నిన్ను డైరెక్ట్గా స్వర్గానికి పంపించేస్తానా, నువ్వు స్వర్గానికి వెళ్ళిపో అని చెప్పని త్రిశంకుతో అంటాడు. ఈ మాట పూర్తి అయ్యి కాకముందు స్వర్గానికి వెళ్ళిపోతాడు త్రిశంకు బొందితోటి, ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళిపోతాడు. స్వర్గానికి వెళ్ళిపోయి అక్కడ దేవతలు ఆ ఇంద్రుడు అంతా చూశారు. చూసి అప్పుడు ఏ రాదు ఆగు, నువ్వు రా రాకూడదు రాకూడదు, నీకు స్వర్గంలోకి వచ్చే అర్హత లేదు నీకు, నువ్వు ఈ చండాల రూపంలో నువ్వు రాకూడదు, నువ్వు వెళ్ళిపో, కిందకి వెళ్ళిపో, భూమి మీద పడు, తల్ల కిందులుగా భూమి మీద పడతావు పో అని నెట్టేశారు. నెట్టేసి ఇక తల కిందులుగా కిందకు ఉరుకుతూ పడతా ఉన్నాడు. పడతా ఉండి విశ్వామిత్ర నన్ను రక్షించు, విశ్వామిత్ర నన్ను కాపాడు, నన్ను కాపాడని కేకలు పెడతాడు. విశ్వామిత్రుడు చూస్తే ఏంది, ఆ స్వర్గంలో నుంచి కిందకు వస్తాడు, ఇంకా భూమి మీద రాలా, కొంత లెక్క వచ్చాడు. కొంత ఆగు అక్కడే ఆగు అక్కడే ఆగు అంటాడు. ఆ ఆ మధ్యలో ఆగిపోతాడు ఆయన త్రిశంకువు. ఆగిపోయిన తర్వాత నేను నీకు స్వర్గాన్ని సృష్టిస్తాను, నేను దేవతల్ని ఇంద్రుణ్ణి అందరినీ సృష్టిస్తాను, నేను వాళ్ళెవరు వద్దంటానికి నేను నీకు మాట ఇచ్చాను, నేను చేస్తాను, నువ్వేం భయపడక అక్కడే ఉండని చెప్పని నక్షత్ర మండలాన్ని సృష్టించారు. ఆయన మంత్రశక్తితోటి ఆయన ఒక తపశక్తితోటి తపశక్తితోటి నక్షత్ర మండలాన్ని తయారు చేస్తాడు. తయారు చేసి దేవతల్ని ఇంద్రుడిని కూడా తయారు చేయాలన్నమాట అనుకుంటే అప్పుడు బ్రా దేవతలు, రాక్షసులు, కిన్నెరులు, కింపురుషులు వీళ్ళందరూ కూడా గడగడ వణికిపోతారు. వణికిపోయి విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చి, నాయన మునివర్య మీరు శాంతించండి, అతను చండాల రూపంలో ఉన్నాడు, అతని గురువు యొక్క శాపం ఉన్నది, అతడు అర్హుడు కాదు, స్వర్గంలో ఉండడానికి అర్హుడు కాదు, మీరు శాంతించండి శాంతించండి అని చెప్పని అంటారు. కాదు, నేను అతనికి మాట ఇచ్చా, నేను స్వర్గానికి పంపిస్తాను బొందితోనే మాట ఇచ్చా, కాబట్టి ఆ మాట నెరవేర్చుకోవాల్సిందే, నేను మళ్ళీ స్వర్గాన్ని సృష్టిస్తాను, నేను అన్ని సృష్టిస్తాను అంటాడు. సరే అలాగైతే అట్లా కాదు, మేము ఇతన్ని స్వర్గానికి రాణిస్తాము అని చెప్పండి. అతని స్వర్గానికి రానియడమే కాదు, ఈ నేను నేను సృష్టించిన నక్షత్రాలన్నీ కూడా ఎప్పటికీ ఉండాలి, ఈయన కూడా ఎప్పుడు స్వర్గంలో ఉండాలి, నాకు అలా మాట ఇయ్యాలి అంటాడు విశ్వామిత్రుడు. సరే అయితే ఇతను స్వర్గంలో ఇప్పుడు ఆ మండల నక్షత్ర మండలం అంతా కూడా అలాగే ఉంటుంది, ఆ నక్షత్ర మండలంలోనే ఈయన ఉంటాడు త్రిశంకువు. కానీ ఈ రూపంతో ఉన్నా కూడా దేవుడిలాగా దివ్య కాంతితో వెలిగిపోతూ ఉంటాడు, ఎప్పటికీ కూడా అది నిలుస్తుంది నీ మాట ప్రకారం. కానీ సూర్యచంద్రుల దగ్గరికి మాత్రం ఈ నక్షత్రాలు వెళ్ళవు, సూర్యచంద్రులు ఎత్తులో ఉంటే వీళ్ళు కొంచెం కింద ఎత్తులో ఉంటారు అని అంటారు. సరే అని దానికి విశ్వామిత్రుడు ఒప్పుకుంటాడు. ప్రజలందరూ హర్షధ్వానాలు చేస్తారు. జై శ్రీమన్నారాయణ.